Hi, welcome back to my channel. ఈరోజు కథ అందమైన జీవితం రెండో భాగాన్ని వినేద్దాం. సరే పద అని ఇద్దరు బయటకొచ్చారు. అప్పటికే అన్నం ఒక్క పట్టు పడుతుంది రంగమ్మ. అత్తమ్మ కూరవైనా అంది. వద్దులే, ఆ తోటకూర వేపుడువై, పులుసు మళ్ళీ వాడికి సరిపోదేమో. లేదమ్మా వేసుకో, ఈరోజు నీ కోడలు ఎలాగో నాన్ వెజ్ తినదు కదా అని తల్లికి కాస్త పులుసు వేసి తన భోజనం చేశాడు. విషయం ఎలా చెప్పాలా అని తన అత్తగారి వైపు భయంగా చూసింది వసంతి. వసు కూరవై అన్నాడు వసంత్. హా అండి అని పులుసు వేసి, అత్తమ్మ మీకు పెరుగు వేయినా అంది. వద్దే, మజ్జిగ చేశావా? హా చేశాను అత్తమ్మ, తెస్తున్నాను అని ముందుగానే చేసి ఉంచిన మజ్జిగ ఫ్రిడ్జ్లో నుంచి తీసి రంగమ్మకిచ్చింది. ఒక గ్లాసుడు మజ్జిగ తాగి వసు అంది. ఏంటి అత్తమ్మ? నేను పశువుల శావిడి దగ్గరికి వెళ్తున్నాను. వీడు బట్టల స్టాక్కి ఊరు వెళ్తున్నాడు. వీడు వెళ్ళగానే 4 గంటలకి కాస్త టీ పట్టుకొని రావే, కాసేపు అక్కడే పడుకుంటాను మూతి తుడుచుకుంటూ అంది. సరే అత్తమ్మ అంది. ముందు వాడితో కలిసి భోజనం చెయ్యి, ఏమన్నా పని ఉంటే తర్వాత చేద్దు. ఒరేయ్ జాగ్రత్తగా వెళ్ళరా, ఇంటికొచ్చే ముందు ఫోన్ చెయ్యి, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు. నన్ను మీ ఆవిడిని కంగారు పెట్టకుండా బయలుదేరే ముందు ఫోన్ చెయ్యి, ఛార్జీలకి డబ్బులు పట్టుకుని వెళ్ళు. హా సరేలే అమ్మా అని తన జోబులో ఉన్న 1500 తీసి, అమ్మా ఈరోజు కూలి పని డబ్బులు నీది నావి, ఇవి అన్ని డబ్బుల్లో కాకుండా సపరేట్గా పెట్టు, ఈ వారం ఎంత డబ్బు వస్తుందో చూసి అప్పుడు చీట్లు కడదాం అన్నాడు రంగమ్మ చేతికి డబ్బులు ఇస్తూ. ఒరేయ్ అన్నీ నువ్వు చూసుకోరా, ఆ డబ్బులు కూడా నీ బీరువాలోనే పెట్టుకో. నాకెందుకమ్మా, ఏమన్నా అవసరమైతే నువ్వు ఇస్తున్నావు కదా, నీ దగ్గరే ఉంచు అని తల్లి చేతికిచ్చాడు. డబ్బులు తీసుకుని తన గదికెళ్ళి కూలి పనులు ఒక పక్కన పెట్టి తాళాలు వేసి బయటకొచ్చింది. వసంతి తినకుండా అలా నిలబడడం చూసి, ఏంటి అలా చూస్తున్నావు, ఆకలిగా లేదా అని కోడల మీద అరిచింది. అది కాదత్తమ్మా, అది ఎల్లుండి ఆదివారం కదా. హా, అయితే అంటూ నడుం దగ్గర చేయి వేసుకుంది. పొద్దున అమ్మ నాన్న ఫోన్ చేశారు, ఎల్లుండి నన్ను ఆయన్ని రమ్మని, పెళ్ళైన దగ్గర నుంచి రాలేదు, ఒకసారి రండి అని అమ్మా నాన్న అడిగారు అత్తమ్మ, వెళ్ళమంటారా అని అడిగింది. మీ బాబుకు పని ఏమీ లేనట్టుందే, ఒరేయ్ అది అడుగుతుంది కదా తీసుకుని వెళ్ళు, ఇద్దరు 2 రోజులు ఉండేసి రండి సరేనా? హా సరేలే అమ్మా, నేను ఉంటే ఇక్కడ పనులు ఎక్కడవుతాయి, ఒకరోజు ఉండి సోమవారం వచ్చేస్తానులే అమ్మా, ఇది 2 రోజులుండి వస్తుంది, ఏంటి వసంతి సరేనా? తన భర్త మాటలకి అత్తమ్మ మాటలకి ఎదురు చెప్పలేక సరే అండి మీరు ఎలా అంటే అలా అని వసంతి అనగాని, దీనికి ఏం తక్కువ లేదు కానీ ముందు అన్నం తిను అని రంగమ్మ బయటికెళ్ళగాని వసంతి చైర్లో కూర్చొని అన్నం పెట్టుకుంది. ఏంటి వసు ఇప్పుడు హ్యాపీ అయినా తింటూ అడిగాడు. అది కాదండి, మనం వెళ్తుందే 2 నెలల తర్వాత, మీరు ఇలా వచ్చి అలా వెళితే అమ్మా నాన్న బాధపడతారు, ఉండేది 2 రోజులే కదా అండి, మీరు కూడా నాతో ఉండండి, ఇద్దరం కలిసి వెళ్ళి కలిసి వచ్చేద్దాం అని అడిగింది.
బయట వాకిట్లో నిలబడి చెప్పులు వేసుకుంటున్న రంగమ్మ కోడలు మాటలు వింది. నాకు ఉండాలని ఉంది వసు, కానీ చూస్తున్నావు కదా, అమ్మ ఒక్కరితే పొలం పనులు, ఇంటి చాకరీ, ఇంకా సావిడి దగ్గర అన్ని పనులు చేయాలంటే తన వల్ల కాదు. నీకు పెళ్ళైన మరుసటి రోజే చెప్పాను, నువ్వు ఇంటి పెద్ద కోడలివి, మనకి బాధ్యతలున్నాయి, సరదాగా ఉండడం కోసం అన్ని పనులు వదిలేయలేం కదా. అందుకే కనీసం నువ్వైనా 2 రోజులు ఉండిరా అంటున్నాను. వెళదాం, మనకింకా టైం ఉంది, కొద్దిగా ఈ సంవత్సరం కష్టపడాలి బసు, తమ్ముడికి ఈ సంవత్సరమే పెళ్లి చేయాలి కదా, అందుకే కాస్త నన్ను అర్థం చేసుకో అని చెప్పాడు. అర్థమైందండి, మిమ్మల్ని ఇంటి బాధ్యతల్ని వదిలేసి పుట్టింట్లో ఉండడం నాకే ఏమన్నా ఇష్టమా? కాకపోతే మీరు నా దగ్గర ఉండాలి అనుకోవటం నా పిచ్చి ప్రేమ అంతే అని వసు అనగానే వసంత్ మురిపెంగా తన భార్య వైపు చూశాడు. కొడుకు కోడలు మాటలు విన్న రంగమ్మ ఆలోచిస్తూ సావిడి దగ్గరికొచ్చి గేదెలకి గడ్డి వేసి అక్కడే ఉన్న నులక మంచంపై నడుము వాల్చింది. ఇంతలో చిన్న గిన్నెలో వేయించిన వేరుశనగ పప్పు పట్టుకుని వచ్చింది లక్ష్మి. ఏంటి రంగమ్మ, అప్పుడే నడుము వాల్చావు? ఈరోజు పొలం పని ఎక్కువ ఉందా? రంగమ్మ పక్కన కూర్చుంటూ అడిగింది. అవునే లచ్చి అని బద్ధకంగా పైకి లేచి, ఏంటి అన్నం తిన్నావా లేదా? తిన్నాను రంగమ్మ, నా కొడుకు వచ్చాడు, కోడలు అన్నం పెడుతూ ఉంది, వాళ్ళిద్దరి మధ్య ఎందుకు నేనని ఇలా వచ్చేసాను, దా తిను ఈ పప్పు అని రంగమ్మ ఎదురుగా గిన్నె పెట్టి, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది. ఏం లేదే లచ్చి, పెద్దోడు కోసం ఆలోచిస్తున్నాను. ఎందుకు ఆలోచన? నీ కొడుకు కోడలు ఇద్దరు బంగారమే కదే, పప్పు తింటూ అంది. వచ్చిన కోడలు చిన్నదైనా పర్లేదు లక్ష్మి, అర్థం చేసుకునే మనసుంటుంది, మసులుకుంటుంది. కానీ వచ్చే మరో కోడలు ఇలా ఉంటుందా లేదా అని ఆలోచన. ఆలోచన ఎందుకు, వచ్చే చిన్న కోడలు వసంతిలానే సర్దుకుని పోతుందిలే, నువ్వేమీ భయపడకు. ఇంకా నీ చిన్న కొడుకు తెలివైన వాడు కాబట్టి ఉద్యోగం కోసం పాట్లు పడుతున్నాడు. వాడికి ఉద్యోగం వస్తే భారీగా కట్నం ఇచ్చే కోడలు దొరుకుతుంది, నువ్వేం భయపడకు. అవును లక్ష్మి, నువ్వు చెప్పింది నిజమే గాని కట్నం మీద నాకు ఆశ లేదే, వచ్చే పిల్ల బుద్ధి మంచిదైతే చాలు. కానీ వసంతి ఇంకా నీళ్లు పోసుకోవటం లేదు, ప్రతి నెల నెలసరి వచ్చేస్తుంది, అదే బాధగా ఉంది లక్ష్మి. ఎందుకు రంగమ్మ బాధ? అయినా వసంతి ఏమన్నా పెద్ద పిల్ల అనుకుంటున్నావా? తనకి పట్టుమని 20 ఏండ్లు కూడా లేవు, 19 సంవత్సరాల పిల్ల. కాస్త ముందు బలంగా ఉండాలి, లేత వయసు కదా, కాస్త టైం పడుతుంది. ఏదో సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయినట్టు ఎందుకంత బాధ? నువ్వే అన్నావు కదా తిండి కూడా సరిగా తినదని, దానికి పొద్దున్నే గుడ్లు పాలు ఇవ్వు రంగమ్మ, పిల్ల బలంగా ఉంటుంది అని సలహా ఇచ్చింది లక్ష్మి. అదే చేస్తానులే లక్ష్మి, నువ్వు చెప్పింది నిజమే, కానీ నాకు భయం వేసింది ఇద్దరికీ గాని లోపముందే ఏమో అని. నీ ముఖం అలాంటిదేముండదు అని ఇద్దరు మాటలు కలిపారు.
భోజనం చేసి తన రూమ్కొచ్చాడు వసంత్. వసు భోజనం చేసి షింక్లో గిన్నెలు పెట్టి డైనింగ్ టేబుల్ క్లాత్తో తుడిచి వంటగదికి వచ్చి గిన్నెలన్నీ కడిగి బుట్టలో పెట్టి ఆ బుట్టని తీసి బయట ఎండలో పెట్టింది. చేతులు శుభ్రంగా కడుక్కుని తన రూమ్కొచ్చి డోర్ క్లోజ్ చేసింది. వసు గంట తర్వాత నిద్రలేపు, స్టాక్కి 3:30కి వెళ్దామని ఓనర్ ఫోన్ చేశారు. సరే అండి అని బీరువా ఓపెన్ చేసి వసంత్కి బట్టలు తీసి లోపల ఉన్న సోఫాలో పెట్టి బెడ్ మీద కూర్చుంది. ఫోన్ చూసుకుంటూ వసంతిని చూశాడు. ఏదో ఆలోచిస్తున్న వసంతిని చూసి వసు అంటూ పిలిచాడు. ఏంటండి, నిద్ర రావటం లేదా? ఫోన్ పక్కన పెట్టి ఆమెని దగ్గరకు తీసుకున్నాడు. అతని పక్కన పడుకుని అతని ఎదపై తలని పెట్టుకుంది. ఏంటి అలా ఉన్నావు? ఏం లేదండి, మీకోసమే ఆలోచిస్తున్నాను. 3:30కి వెళితే మళ్ళీ నైట్ వచ్చే వరకు లేట్ అవుతుంది ఏమో అని. అంతలా ఏమవ్వదులే అంటూ వసంతి వైపుకి తిరిగాడు. నవ్వుతూ చూసింది. ఆమె కళ్ళలో ఏదో తెలియని ఆశ, ఏదో తెలియని బాధ. అది వసంతికి అర్థమవుతుంది. ప్రేమగా భార్య చెంపపై చేయి వేసి నిమురుతూ, ఏంటి మేడం గారి చూపుల్లో ఏదో తేడాగా ఉందే? నా చూపుల్లో ఏమి తేడా ఉంటుంది అండి, మీరు మరీను అంటూ వసంత్ చేతిని గట్టిగా పట్టుకుని, ఏవండి ఈ సండే కాకుండా వచ్చే సండే మనం బయటికి వెళ్దామా ఎంతో ఆశగా అడిగింది. వెళ్దాం, సినిమాకి వెళ్దామా అన్నాడు. అంది ఆనందంగా. పెళ్ళైన దగ్గర నుంచి వాళ్ళు ఇద్దరు సరదాగా బయటికి వెళ్ళిందే లేదు. అందుకే వసు ఆశగా అడిగింది. అంతకంటే ముందు నువ్వు నాకు ఒక పని చేసి పెట్టాలి అంటూ వసు నడుం మీద చేయి వేశాడు. ఒక్కసారిగా గుండె జల్లుమంది వసంతికి. ఏవండి ష్ అంటూ ఆమె మీదకి చేరి సూటిగా కళ్ళల్లోకి చూశాడు. సిగ్గుతో అతని షర్ట్ కాలర్ పట్టుకుని అతని ఎదలో తలదాచుకుంది. వసు, ఎందుకు నీకంత సిగ్గు? ఆమెని తన మీదకి చేర్చుకున్నాడు. అతని కౌగిల్లో పట్టులో ఆమె నిలువెల్లా వణికిపోతుంది. అమాంతం గుండె వేగం పెరిగి వసంతి తనలో తాను లేకుండా చేశాయి. నడుం దగ్గరున్న అతని చెయ్యి ఆమె మెడ దగ్గరికి చేరితే మరో చెయ్యి ఆమె నడుం దగ్గర తను చేయాల్సిన పని చేస్తూ ఉంది. సిగ్గుతో కనురెప్పలు వాల్చేసింది. ఆమె నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టాడు. చిన్నగా నవ్వింది వసు. మెల్లగా ఆమె ముక్కుపై రెండు చెంపలపై ముద్దు పెట్టగానే చిగురుటాకులా నిలువెల్లా షివరవుతుంది. మెల్లగా ఆమె పెదవుల్ని అందుకున్నాడు. అతని ముద్దుకి తనను తాను మైమరిచిపోయింది వసు. మరింతగా ముద్దుని కొనసాగించి ఒక స్టెప్ ముందుకు వేసిన వసంత్ అంతలోనే ఏమైందో తెలియదు కానీ సడన్గా వసంతిని వదిలి ఆమెని గుండెలకి హత్తుకున్నాడు. గిర్రున నీళ్లు తిరిగాయి వసంతికి. పెళ్ళైన నెల రోజుల వరకు వసంత్ ఆమెతో చాలా దగ్గరగా ఉండేవాడు. కానీ గత 2 నెలల నుంచి ఆమెను శారీరకంగా దూరం పెడుతున్నాడు. ఎందుకో తట్టుకోలేకపోయింది వసు. వసు అంటూ ఆమె తల నిమురుతూ ఆమెను చూశాడు. మాట్లాడలేదు వసు. కోపం వచ్చిందా అన్నాడు. మాట్లాడలేదు, మౌనంగా ఉంది. వసు మాట్లాడరా అంటూ ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకున్నాడు. అప్పటికే వసు కళ్ళల్లో కన్నీటి కన్నీటి దార బాధగా చూశాడు వసంత్. ఏ ఎందుకే ఏడుస్తున్నావు?
అసలు విషయం అడగాలని తనని తాను సముదాయించుకుంది. అసలు ఏమైందండి మీకు? ఎందుకు 2 నెలల నుండి దూరం పెడుతున్నారు? మౌనంగా ఉన్నాడు. ఇప్పుడు అడిగినా ఇలా మౌనంగా ఉంటే ఎలా? సమాధానం చెప్పండి సౌమ్యంగా అడిగింది. అలాంటిదేమీ లేదు, కాకపోతే పొలం నుంచి అలసిపోయి వస్తున్నాను కదా, ఒళ్ళంతా హోనంగా ఉంటుంది, ఎక్కడ లేని నీరసం కూడా వస్తుంది, అందుకే దూరంగా ఉంటున్నాను, అంతేకాని వేరే ఏమీ లేదు. ఏంటండి అలా అంటున్నారు? పెళ్ళైన కొత్తలో ఈ విషయంలో మీరు నా మీద అలిగేవారు, అలాంటిది ఇప్పుడు ఇలా అంటున్నారు. అసలు మీ మాటలు నమ్మొచ్చా? నిజం రా అంటూ ఆమె తల నిమురుతూ, నిజంగా అంతేనా? లేదంటే మా పుట్టింటి వాళ్ళు కట్నం తక్కువ ఇచ్చారని నా మీద కోపంగా ఉన్నారా? చురుగ్గా చూశాడు వసంత్. తలదించుకుంది వసంతి. పిచ్చి మాటలు మాట్లాడుకు. కట్న కానుకలకి ఆశించి నిన్ను పెళ్లి చేసుకోలేదు వసంతి. నిన్ను చూడగానే నాకు మా అమ్మకి నువ్వు మహాలక్ష్మిలా కనిపించావు. ఇప్పటికీ నాకు గుర్తు, ఆ రోజు నువ్వు కనకాంబరం రంగు వర్క్ చీర, తల నిండా మల్లెపూలు పెట్టుకుని ఎంతో అందంగా రెడీ అయ్యావు. ఆ క్షణమే నువ్వు నా మనసుని కట్టిపడేశావు. అంతలా నువ్వు నాకు నచ్చావురా. అంతేకాని నీ మీద నాకు కోపం ఎందుకు? నువ్వేమి కట్నం తక్కువ తేలేదు. 2 లక్షలంటే మాటలు కాదురా. ఆ 2 లక్షలు డబ్బులు సంపాదించడానికి మీ నాన్నగారు ఎంత కష్టపడి ఉంటారో చెప్పు అంటూ ఆమె చిన్ పట్టుకుని అడిగాడు కంటి నిండా నీళ్లతో. అలాగే వసంత్ కేసు చూసింది. బుజ్జి ఏడవకే అన్నాడు. ఏమో అండి, ఈ విషయంలో మీరు నాకు దూరంగా ఉంటున్నారు కదా, నాకు ఎక్కడ లేని పిచ్చి ఆలోచనలు వచ్చేస్తున్నాయి. పైగా నా మీద మీకు ప్రేమ తగ్గిపోయిందేమో, లేదంటే నా మీద ఇష్టం పోయిందేమో, అందుకే దూరం పెడుతున్నారు అని బాధ కలుగుతుంది ఏడుస్తూ అడిగింది. చచా, నువ్వు ఏడవకు వసు, చెప్పు, నేను నువ్వు లేకుండా బ్రతకగలనా? మౌనంగా ఉంది. ఈ మధ్యన పొలం పని ఎక్కువగా ఉంటుందిరా, అందుకే నేను దూరం పెడుతున్నాను, అంతేకాని నీ మీద ప్రేమ లేక కాదు. ముందు కళ్ళు తుడుచుకో అని ఆమె కళ్ళు తుడిచాడు. అప్పటికే ఎర్రగా కందిపోయింది వసు ముఖం. మనసులోనే నొచ్చుకున్నాడు వసంత్. వసు ఇంకా ఏమీ మాట్లాడలేదు. మౌనంగా అతని ఎదపై తలని వాల్చి పడుకుంది. కానీ ఆమె మనసులో ఎక్కడ లేని ఆలోచనలు తెలియకుండానే ఇద్దరు నిద్రలోకి జారుకున్నారు. 3 గంటలకు మెలకువ వచ్చింది వసంత్కి. వసంత్ ఊరు వెళ్లాలన్న విషయం గుర్తుకొచ్చి అతన్ని నిద్రలేపింది. ఈలోపు అల్లం టీ పెట్టింది స్టవ్ మీద. ఫేస్ వాష్ చేసుకుని బట్టలు మార్చుకుని తన ఫోన్ తీసుకుని బయటకొచ్చాడు. టీ వడగట్టి వసంత్కిచ్చింది. నువ్వు తెచ్చుకో వసంతి అన్నాడు. మీరు తాగండి, నేను తెచ్చుకుంటానులే అని కిచెన్ రూమ్కి వెళ్ళింది. వసు బాధపడుతుందని అర్థమైన వసంత్కి సోఫాలో కూర్చొని టీ తాగుతూ కిచెన్ రూమ్లో ఉన్న వసుని చూశాడు. పాలు కాస్త మరోవైపు మరిగిన టీ వడగట్టి మూతపెట్టి గ్లాసులో కొద్దిగా టీ పోసుకొని బయటకొచ్చింది. ఏవండి, సాయంత్రం వచ్చేటప్పుడు అత్తమ్మకి మందులు తీసుకురండి, మందులు రేపటికే వస్తాయి అంటూ సోఫాలో కూర్చుంది. అవునా, సరే అని టీ తాగి తన ఫోన్ బైక్కి తీసుకున్నాడు. టీ తాగిన వసంత్ దగ్గరికొచ్చి అతని హ్యాండ్ కర్చీఫ్ ఇచ్చింది.
ఎదుర్రా వసు అన్నాడు. సరే అండి అని గుమ్మం వరకు వెళ్తుంటే వసు చేతిని పట్టుకున్నాడు గట్టిగా హత్తుకుని. Sorry Vasu, I love you అంటూ ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఊహించని చర్యకి షాక్ అయింది వసు. 5 నిమిషాల పాటు ఆమె పెదవుల్ని ముద్దాడి ఆమె తేరుకునే లోపే నుదుటిన ముద్దు పెట్టి, జాగ్రత్త ప్లీజ్, అర్థం చేసుకో ఈ విషయంలో నన్ను అని ఆమె చెవులో మెల్లగా చెప్పి స్టాక్ కోసం వెళ్ళగానే వసు బొమ్మలా నిలబడి వెళ్తున్న వెళ్తున్న వసంత్ వైపే చూస్తూ ఉండిపోయింది. తనకి జరిగింది ఏంటో తెలుసుకోవడానికి 3 నిమిషాలు పట్టింది. మిమ్మల్ని అర్థం చేసుకోకుండా నేను ఎలా ఉంటానండి, కాకపోతే మీ మనసులో ఏముందో నాకు అర్థం కావడం లేదు అనుకుని ఆలోచిస్తూ టీ తీసుకుని బయటకొచ్చి ఇంటికి తాళం వేసి శావిడి దగ్గరికి వెళ్ళింది. రంగమ్మ మంచంపై కూర్చుని కింద కూర్చున్న లక్ష్మికి పేర్లు చూస్తూ ఉంది. రారా వసంతి, మీ ఆయన షాప్కి వెళ్ళిపోయాడా నవ్వుతూ అడిగింది లక్ష్మి. హా, ఇప్పుడే వెళ్ళారా ఆంటీ, అత్తమ్మ టీ తెచ్చాను తాగండి అని ఇద్దరికీ గ్లాసులో టీ పోసిచ్చింది రంగమ్మ. ఏంటి లక్ష్మి, నీ పెద్ద కోడల అందంలోనే కాదు పనుల్లో కూడా తనకి తానే పోటీ. నీకిచ్చినందుక క్షణం కూడా ఆలస్యం చేయకుండా అంది రంగమ్మ. నవ్వుకుంది లక్ష్మి. నువ్వు ఎలా అనుకున్నా పర్లేదు అని ఇద్దరూ మాట్లాడుకుంటూ టీ తాగుతూ ఉంటే వసంతి గేదెలకి నీళ్లు పెట్టి గడ్డి వేసింది. టీ తాగుతుందే కానీ రంగమ్మ చూపంతా వసంతి మీదనే ఉంది. రంగమ్మ, ఏంటే మాట్లాడవు? ఏం లేదు లక్ష్మి, ఇంటికి వెళ్దామా? హా పదా వెళ్దాం అంది వసంతి. ఆ అత్తమ్మ, గడ్డి వేసింది చాలు, పదా ఇంటికెళ్దాం అని కోడల్ని తీసుకుని ఇంటికొచ్చింది. టైం అప్పటికే 4 అయింది. టీ తాగిన గ్లాసులు కడిగి చీపురు తీసుకుని గుమ్మాలన్నీ నీట్గా తుడిచి వాకిలి తుడిచింది వసంతి. బయట వరండాలో కూర్చుంది. ఏంటి వసంతి, కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ముఖం కూడా పీక్కపోయింది, పెద్దోడేమన్నా అన్నాడా ఏంటి అనుకుని తన ఆలోచనలో తను ఉంది. పొయ్యిలో ఉన్న బూడిద ఎత్తేసి పేడ తెచ్చి పొయ్యి అంతా నీట్గా అలికేసి చేతులు శుభ్రంగా కడుక్కుని పొయ్యి మీద చిన్న ముగ్గు పెట్టి అందంగా చుక్కలు పెట్టింది వసంతి. ఇంకా వాకిలంతా గచ్చు కావడంతో వాకిలంతా కడిగి శుద్ధ ముక్కతో ముగ్గులు పెట్టింది. చకచకా పనులన్నీ పూర్తి చేస్తున్న వసంతిని చూసి వసంతి అంటీ పిలిచింది. ఏంటత్తమ్మా? ఒకసారి ఇలారా అని రంగమ్మ పిలవగానే వెళ్ళింది. ఏంటత్తమ్మా? నువ్వు ముందు కూర్చో. కూర్చునుంది వసంతి. కానీ తన అత్తగారు ఎందుకు పిలిచిందో తనకు అర్థం కాలేదు. చూడు, నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్పు. ఏంటత్తమ్మా? నువ్వు వసంత్ ఇప్పుడు ఏమన్నా గొడవ పడ్డారా? తన అత్తగారి మాటలకి షాక్గా చూసింది. ఏంటి అత్తమ్మ అలా అడుగుతున్నారు? నీ కళ్ళు చూస్తే ఏడ్చినట్టున్నాయి, ఏడిస్తే నీ ముఖం ఎలా ఉంటుందో నాకు తెలుసు, నిజం చెప్పు, మీ ఇద్దరు బాగానే ఉంటున్నారా? లాస్ట్లో అడిగిన తన అత్తగారి మాటలకి మనసులోనే బాధపడింది వసంతి. ఏంటి వసంతి ఏం మాట్లాడడం లేదు? అలాంటిది ఏమీ లేదు అత్తమ్మ, ఆయన మా మధ్యన ఎందుకు గొడవలుంటాయి? ఆయన ఎలాంటి వారో ఏంటో మీకు తెలుసు కదా. ఏదన్నా తనకి కావాల్సిన వస్తువులు అందించకపోతేనే కోపడతారు తప్ప ఆయన ఎప్పుడు నన్ను ఏమీ అనరు అత్తమ్మ. వసంత్ గారు చాలా మంచివారు. నవ్వింది కోడలి మాటలకి.
ఏమో వసంతి, నీ కళ్ళు చూస్తే ఏడ్చినట్టున్నాయి, అందుకే అడిగాను. సరే స్నానం చేసి బట్టలు మార్చు అని సంచిలో ఉన్న కొబ్బరికాయలు చూసి, తింగరదానా కొబ్బరి నీళ్ళు తాగలేదా నువ్వు అంటూ కోపంగా అరిచింది. అది అత్తమ్మ, పనిలో పడి మర్చిపోయాను. నీ ముఖం, ఆ కాయలు కొడవలి తీసుకొనిరా అని రంగమ్మ అరవగానే వసంతి కొబ్బరికాయలు కొడవలి తెచ్చి అత్తగారికి ఇచ్చింది. కొబ్బరికాయలు ముందుగానే కొట్టేసి ఉంచడంతో కొడవలితో వాటికి కన్నం పెట్టి నీళ్లు గ్లాసులోకి పోసి వసంతికి ఇచ్చింది. తాగు నీళ్లు, అన్నీ తాగలేదంటే బాగో చెప్తున్నాను. వయసులో ఉన్నావు, సరిగా తిండి తినవు, తినకపోతే ఇలానే బక్కగా ఉంటావు. మాట్లాడలేదు వసంతి. గ్లాసులో కొబ్బరి నీళ్ళన్నీ తాగేసింది. కొబ్బరి తీనా? పొద్దున వంటకి కొబ్బరి పచ్చడి చేస్తావా? అత్తమ్మ కొబ్బరి అంటున్నావు కదా, సాయంత్రం కొబ్బరన్నం వండనా అంది ఆనందంగా. దీనికి కొబ్బరన్నం అంటే పిచ్చి అనుకుని, సరే వండు మరి, కూర ఏం వండుతావు? మీ ఇష్టం అత్తమ్మ. మొన్న తెచ్చిన పన్నీర్ ఉంది కదా, పన్నీర్ కర్రీ వండి. సరే అత్తమ్మ అని పనిలో పడింది. రంగమ్మ కొబ్బరి తీసి వేడి నీళ్లతో కొబ్బరి పాలు తీసి ఇచ్చింది. వసంతి తన అత్తగారి వైపు చూసి అత్తమ్మ అంటూ పిలిచింది. ఏంటే? పొయ్యి ఇప్పుడే కదా అలికాను, ముగ్గు పోతుందేమో అత్తమ్మ, ఈ పూటకి వంట గ్యాస్ మీద వండనా భయంగానే అడిగింది. రంగమ్మ పొయ్యిని చూసింది. ఎంతో అందంగా ఉంది పొయ్యి. ఇంకా పేడ కూడా సరిగా ఆరలేదు. లోపల కూడా అలకటంతో పొయ్యి అంటుకోదని అర్థమై, సరే వండు, గ్యాస్ ఉంటే చాలు నీకు కొత్త కొత్త వంటకాలు గుర్తుకొచ్చేస్తాయి. ముందు ఆ పాలు కెన్ ఇవ్వు, పాలు తీసే టైం అయింది, పాలు తీసుకుని వస్తాను. సరే అత్తమ్మ అని క్యాన్ ఇంకా గేదెలకి పెట్టే దానా అవన్నీ తెచ్చి ఇవ్వగానే రంగమ్మ శావిడి దగ్గరికి వెళ్ళింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.